లాస్ట్ 3 డేస్ నుండి full వర్షాలు అస్సలు ఆగడం లేదు. తుఫాను కదా, ఈ తుఫాను గాలికి మా చెట్లు కూడా సైడ్కి వంగిపోయాయి. ఇంకా పిల్లలకైతే హాలిడేస్ కూడా ఇచ్చేశారు. వాళ్ళు హ్యాపీగా రెయిన్ కోట్ వేసుకుని మరీ వర్షంలో ఆడుకుంటున్నారు. ఈ వర్షం దెబ్బకి మాకు వైఫై కూడా ఆగిపోయిందండి. మా విలేజ్లో ఫోన్ సిగ్నల్స్ అస్సలు ఉండవు, అందుకే వైఫై పెట్టించుకున్నాము. కానీ ఆ వైఫై కూడా ఇలా వర్షాలు పడినప్పుడు, బాగా గాలి వేసినప్పుడు పోతుంది. ఇలాంటి టైంలోనే మా శ్రీవారికి మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. మా వారు డైలీ కంపల్సరీ ఆయనకి ఖాళీ ఉన్నప్పుడల్లా మాకే ఫోన్ చేసి మాట్లాడతారు.
ఆయన దుబాయ్లో ఉంటారు అని చెప్పా కదా, సో ఆయన మమ్మల్ని, మేము ఆయన్ని మిస్ అవుతూ ఉంటాము.
అందుకే అన్నిసార్లు ఫోన్ చేస్తారు. మరీ అంత మిస్ అయినప్పుడు ఆయనే ఇక్కడికి వచ్చి ఉండొచ్చు కదా అని అంటారేమో. కొన్ని బాధ్యతలు మరికొన్ని అప్పులు తీర్చడం కోసం ఆయన మాకు దూరంగా ఉండవలసి వస్తుంది. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఈ రోజైతే full వర్షం పడుతుంది కదా, కొంచెం స్పైసీగా ఏమైనా చేసుకుందాం అనిపించి ఇంట్లో క్యాప్సికమ్ అండ్ స్వీట్ కార్న్ ఉంటే ఇలా బిర్యానీలా చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయొచ్చు కదా.